విశ్వకర్మ జాతి గురువులకి, అర్చక పురోహితులకి, విశ్వకర్మ జాతిలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకి, అనధికారులకి, విశ్వకర్మ జాతి రాజకీయ నాయకులకి, మహిళా సోదరిమణులకి, అక్క చెల్లెళ్ళకి, యువతకి, చిన్నలకి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma Tv channel నుండి విశ్వకర్మ జాతి సేవకుణ్ణి. అయితే నాకు రెండు మూడు నెలల క్రితం ఒక అక్క ఫోన్ చేసి, సార్ మీ ఫోన్ నెంబర్ మాకు ఇచ్చారు, మా పాప పెళ్ళి ఉంది, మాకు ముగ్గురు అమ్మాయిలు, లాస్ట్ అమ్మాయి పెళ్ళి చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, మాకు ఒక లక్ష రూపాయలు అవసరం ఉన్నాయి, మిమ్మల్ని సంప్రదిస్తే తప్పకుండా సాయం చేస్తారని చెప్పి చెప్పారు అని చెప్పి ఫోన్ చేయడం జరిగింది. సరే పెళ్ళి ఎప్పుడు ఉంది అంటే ఇంకొక రెండు మూడు నెలలు ఉంది అంటే, పెళ్ళి పత్రికలు ప్రింట్ అయిన తర్వాత నాకు ఆ పత్రిక వాట్సాప్ చేసి ఫోన్ చేస్తే తప్పకుండా నేను లక్ష రూపాయల సహకారం మీకు అందిస్తాను, మన దాంట్లో మనసున్న మహారాజులు ఉన్నారు, వాళ్ళని సంప్రదించి అని చెప్పి మాట ఇచ్చినాను. మొన్న పెళ్లి పత్రికలు అయిన తర్వాత ఫోన్ చేసి పెళ్లి పత్రిక వాట్సాప్ పెడితే టెన్షన్ పడకండి అని చెప్పి చెప్పినాను. వాట్సాప్ గ్రూప్లలో పెట్టడం జరిగింది ఒక పది పదిహేను రోజుల క్రితం. పెడితే ఆ యొక్క మ్యాటర్ చూసిన తర్వాత మనసున్న మహారాజులు స్పందించి డబ్బులు పంపించడం జరిగింది. వాళ్ళ యొక్క పేర్లు, ఎవరెన్ని డబ్బులు పంపించిరో, వాళ్ళది ఎవరెవరిది ఎక్కడ ప్రాంతమో కూడా తెలియదు. కొంతమంది ఫోన్లు చేసేయడం జరిగింది, ఇద్దరు ముగ్గురే. మిగతా వాళ్ళు డైరెక్ట్గా కొడతనే పోయారు. వాళ్ళందరి ఫోన్పేలో చర్చ చేసి పేర్లు తీయడం జరిగింది. అయితే ఇరవై రెండవ తారీఖు రోజున, ఇరవై మూడవ తారీఖు రోజు అమ్మాయి పెళ్ళి ఉండేమన్నా, ఇరవై రెండవ తారీఖు రోజున వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. వాళ్ళ ఇంటికి వెళ్ళి పుస్తెమట్టెలు, పట్టుబట్టలు, గాజులు, స్వీటు, డబ్బులు అప్పచెప్పి రావడం జరిగింది. ఇరవై రెండవ తారీఖు రోజున వాళ్ళ ఇంటి నుండి వచ్చిన తర్వాత నేను ఎవరెవరు ఏం పంపించిర్రు ఏంది అని చెప్పేసి ప్రకటించాలి. కానీ నేను అక్కడి నుంచి వచ్చే వరకు మా ఊళ్ళో ఒక జక్కపల్లి రామగౌడ్ అనే పెద్ద మనిషి చనిపోవడం జరిగింది. అక్కడే ఉండి నైట్లో భజన అదంతా కార్యక్రమాలు, తెల్లారి సావు సందం అవన్నీ చేసేసరికి రెండు రోజులు అలసిపోయినాం, ఏం చేయలేకపోయినాం. అందుకొరకే ఈరోజు సండే ఉంది అని చెప్పేసి ఈరోజు పూర్తి డీటెయిల్స్ చెప్దామని చెప్పేసి మేము ముందుకు రావడం జరిగింది. అయితే అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర వీడియోలు చేయడము నాకు ఎందుకో బాగా అనిపించలేదు. అక్కడే ఉండి పేర్లు చెప్పడం, వాళ్ళని పక్కకు నిల్చోబెట్టి నా గుడ్లలో నీళ్లు తిరిగినాయి. చేద్దామనుకుంటే ఇదేంది, మన జాతి బిడ్డకు కదా మనం సహకరిస్తుంది, మన జాతి బిడ్డను మనం పనిలో అని అమ్మడం ఏంది, గాళ్ళ కుటుంబ సభ్యులను గాళ్ళను చూపించడం ఏంది అని చెప్పేసి కొందరితో డైరెక్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత డబ్బులు వేయించడం జరిగింది.
ఆశీర్వాదం ఇప్పించడం జరిగింది. ఫోన్లలో మాట్లాడించి పుస్తమట్టెలు ఇప్పించడం కూడా జరిగింది. అయితే పేర్లు చెప్పిన తర్వాత ఇంకా కొన్ని వివరాలు చెప్తాను. వీళ్ళ పేర్లు అయితే చెప్దాం. పెద్ద మనసుతో డబ్బులు పంపించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ, G R Suryaraj sir dynamic industry అధినేత ఇరవై ఐదు వేల రూపాయలు నా మెసేజ్ చూసిన వెంటనే కింద మెసేజ్ పెట్టిండు, నేను ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తాను నరసింహాచారి అని చెప్పేసి ఇరవై ఐదు వేల రూపాయలు సార్ పంపించడం జరిగింది. సార్కు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. చింతమడక అవంతి, ఈ పాప మనసుకు, ఈ పాపకున్న గొప్ప మనసుకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా, నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ పాపకి ఏడు ఏడో క్లాస్ పాప, ఈమె ఏడో క్లాస్ చదువుతుంది. కూచిపూడి భరతనాట్యం బ్రహ్మాండంగా చేస్తుంది. వాళ్ళ డాడీ నేను పెట్టిన మెసేజ్ చింతమడక నరేంద్ర అన్న చదువుతూ ఉంటే, డాడీ అక్క పెళ్ళి, అక్క పెళ్ళికి డబ్బులు అవసరమా, నా పుట్టినరోజు నాడే కదా, ఇరవై మూడో తారీఖు రోజు నా బర్త్డే కదా, నా బర్త్డే సందర్భంగా నేను దాచుకున్న డబ్బులు పదివేల రూపాయలు అక్క పెళ్ళికి ఇస్తా, అంకుల్కు ఫోన్ చేసి చెప్పు అన్నదట. అంటే నరేంద్ర అన్న నాకు ఫోన్ చేసిండు, అన్న ఇట్లా ఇరవై మూడో తారీఖు రోజు పాప బర్త్డే ఉంది, పాప దాచుకున్న డబ్బులు పదివేలు ఇస్తా అంటుంది అంటే, సరే అన్న చాలా సంతోషం, ఏం చదువుతుంది పాప అన్న, ఏడో క్లాస్ అన్నాడు. ఒక రకంగా సంతోషం అనిపించింది, ఒక రకంగా ఆనంద బాష్పాలు, ఒక రకంగా ఈ చిన్న పిల్లకున్న మనసు పెద్ద పెద్ద వాళ్ళకి ఎందుకు లేదని చెప్పేసి జాలేసింది. పదివేల ఒక వంద పదహారు రూపాయలు చింతమడక నరేందర్ అన్న ఆ పాప డబ్బులు పంపించడం జరిగింది. ఈ పాప కోసం బ్రహ్మాండమైన వీడియో చేద్దాం అనుకుని ఇరవై మూడో తారీఖు రోజు అక్కడ చనిపోయిన పెద్ద మనిషి దగ్గర ఉన్నా కాబట్టి ఏం చేయలేకపోయినా, అయినా బర్త్డే విషయం తెలియజేస్తూ ఆఫీస్ నుంచి వీడియో వాళ్ళకు పంపించడం జరిగింది. గ్రూప్లలో అందులో పెట్టే ఓపిక నాకు లేకుండా, ఎందుకంటే అక్కడే ఉన్న కాబట్టి ఫోన్లు ఇంట్లో వేసేసిన. చింతమడక శ్రీనివాచారన్న వీళ్ళు దిల్సుఖ్నగర్ ఏరియాలోనే ఉంటారు. పుస్తమట్టెలు వెంటనే ఫోన్ చేసి అన్న నా వంతుగా పుస్తకం చాలామందికి పుస్తమట్టెలు ఇస్తూ ఉంటాడు అన్న, పుస్తమట్టెలు పంపించడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులనే అన్న దగ్గరికి పంపిస్తే ఇచ్చి పంపించిండు. ఆ రోజు ఇరవై రెండో తారీఖు రోజునే పుస్తమట్టెలు కూడా వాళ్ళకు ముట్టినాయి. ప్రవీణ్ చార్ అన్న నార్సింగ్లో ఉంటాడు. నేను డైరెక్ట్ అన్నకు ఫోన్ చేస్తాను ఎవరికైనా, అన్న వంతుగా తప్పకుండా ఐదు వేలు పదివేలు పంపిస్తాడు, ఎవరికి ఏ ఆపత్తి ఉందన్న ఐదు వేల రూపాయలు. విశ్వ విశ్వాని శ్రీనివాచార్ అన్న, విశ్వ విశ్వాని కాలేజ్ అధినేత, ఐదు వేల రూపాయలు పంపించడం జరిగింది. మా రోజు సుగుణాచారి ఐదు వేల రూపాయలు, వేణుగోపాల్చారి మూడు వేల ఒక వంద పదహారు. కుందారం గణేష్ చారన్న మనుమయ సంఘం మాజీ అధ్యక్షుడు, బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ ఐదు వేల రూపాయలు డైరెక్టు ఇరవై రెండో తారీఖు రోజున అమ్మాయితో మాట్లాడించి ఆశీర్వాదం ఇప్పించి ఐదు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో కొట్టించడం జరిగింది. గొల్ల రామకృష్ణ యాదవ్ మా విలేజే రెండు వేల రూపాయలు ఇచ్చిండు, ఫోన్పే చేసిండు. వేణుగోపాల్చారి మూడు వేలు. ప్రసాద్ చారి సిరిసిల్ల, సిరిసిల్ల పట్టణంలో స్వర్ణకార వృత్తి చేసుకుంటాడు. ఏ ఆపద ఎవరికి ఉందన్న వెంటనే స్పందిస్తాడు. గతంలో కూడా ఐదు వేల రూపాయలు పంపించిండు. కంకణాల మనోహర్చారి, ఈయన మొన్న రామ మందిరం, అయోధ్య రామ మందిర నిర్మాణంలో విగ్రహ ప్రతిష్ట కింద యంత్రాలు చేస్తారు కదా, ఆ యంత్రాలు చెక్కి పంపించినటువంటి వ్యక్తి కంకణాల మనోహర్చారి. విష్ణుచారి అల్వాల్, ఈయన వెంకటాపూర్, సిరిసిల్ల దగ్గర వెంకటాపూర్ గ్రామానికి చెందినటువంటి కడాల భాస్కరాచారి, కడాల శ్రీనివాసాచారి వాళ్ళ బావ, అల్వాల్లో ఉంటాడు. రెండు వేల రూపాయలు పంపించాడు. సుదర్శాచారి పదకొండు వందల పదహారు, కె నరేచారి పదకొండు పదహారు, యాదగిరిచారి పదకొండు వందల పదహారు, ఈశ్వరోజు వెంకటేశ్చారి పదకొండు వందల పదహారు, సుధాకర్చారి పదకొండు వందల పదహారు, సింహరాజుల గోవర్ధన్ పదకొండు వందల పదహారు, బి సత్యనారాయణచారి ఒక వెయ్యి పదహారు, సుధాకర్ చారి పదకొండు వందలు, జ్ఞానేశ్వర్ చారి పదకొండు పదకొండు వందలు, రేకల మల్లేశం చారి పదిహేను వందలు, నరసింహాచారి షాద్నగర్ యువకుడు, ఎవ్వరికి ఆపతుందని చెప్పినా వెంటనే డబ్బులు పంపిస్తాడు. నేను కూడా ఎప్పుడైనా అర్జెంట్ ఉంటే ఒక ఫోన్పేలో ఎన్ని డబ్బులు ఉన్నాయి అంటే ఇన్ని ఉన్నాయి, నాకు వెంటనే కొట్టు చూస్తా, మళ్ళీ ఒక రెండు మూడు ఒక్కొక్కసారి రెండు నెలలు కూడా అవుతుంది ఏదన్నా అర్జెంట్ ఉంటే. జగన్ మాల్ స్వర్ణకార సంఘం మాజీ అధ్యక్షుడు వెయ్యి రూపాయలు. కొండోజు వెంకటేశ్చారి పదకొండు వందల పదహారు, రమేశ్చారి భీమ్గల్ రమేష్ అన్న, భీమ్గల్ రమేష్ అన్న నిజామాబాద్ దగ్గర ఉంటుంది భీమ్గల్, రెండు వేల ఒక వంద. సుధాకర్ చారి నవీపేట్ వెయ్యి రూపాయలు. ఏ మాధవాచారి వెయ్యి రూపాయలు. ఎస్ఎన్ చారి వెయ్యి, భీష్మాచారి వెయ్యి రూపాయలు. సోమ నరసింహాచారి వెయ్యి రూపాయలు. ఔసుల రవికుమార్ చారి ఒక వెయ్యి పదిహేడు. దేవరకొండ వెంకటేష్ వెంకటాచారి వెయ్యి రూపాయలు. కిష్టాపురం రవిచారి ఒక వెయ్యి ఒకటి. జగదీశ్వరాచారి వెయ్యి. గోపాలకృష్ణచారి ఐదు వందల యాభై ఐదు. దుర్శెట్టి రాజుచారి ఐదు వందలు. కోటగిరి రాజశేఖరాచారి ఐదు వందల ఒకటి. కొందూరి సుధాకర్చారి ఐదు వందల పదహారు. పొలాస సంపత్ కుమార్ ఐదు వందల పదహారు. అనంతరాములుచారి ఐదు వందల పదకొండు. శ్రీరామోజు నరసింహాచారి ఐదు వందల పదహారు. ఆర్సి కృష్ణాచారి ఐదు వందల పదహారు. గోపాల్చారి ఐదు వందల ఒకటి. సంతోష్చారి ఐదు వందల ఒకటి. లక్ష్మాచారి బీపీఎల్ ఐదు వందలు. భీష్మాచారి ఐదు వందలు.
శ్రావణ్ కుమార్ ఐదు వందలు, డి భాస్కరాచారి ఐదు వందలు, అబ్దుల్ ఖలీల్ గుంటూరు మన విశ్వకర్మ గ్రూప్లో ఉన్నట్టుండు, వెంటనే చూసి ఫోన్ చేసి నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నా, ఈ పెళ్ళికి నేను కూడా ఆరు వందల యాభై రూపాయలు పంపిస్తాను అని చెప్పి ఆరు వందల యాభై రూపాయలు పంపించడం జరిగింది పెద్ద మనసుతో. కృష్ణవేణి జ్యువెల్లర్స్ ఐదు వందల ఒకటి, సూరిబాబు ఐదు వందలు, దానాలకోట వాసు ఐదు వందలు, ఏ శ్రీనివాచారి మూడు వందలు, ఖమ్మం నుంచి వేదాస్ సంఘంలో ఉంటాడిన పేరు నాకు ఐడియా లేదు, ఖమ్మం వేదాస్ అని పెట్టుకున్న మూడు వందల పదకొండు రూపాయలు, ఎర్రోజు రామ్మోహన్ నూట ఒకటి, కోవాడ శోభ నూట ఒకటి, బాణాల ప్రసాద్ మూడు వందలు, ముత్తోజు నాగరాజు రెండు వందల రూపాయలు, వెంకట నర్సయ్య రెండు వందలు, విజయగిరి మహేష్ రెండు వందల పదహారు, చిల్కూరి రాజేందర్ రెండు వందల ఇరవై రెండు, సంకోజు రామ్మూర్తి రెండు వందల పదహారు, దుర్శెట్టి అశోక్ రెండు వందల పదహారు, చింతమడక కంచి ఉమా రెండు వందలు, బాణాల క్రాంతికృష్ణ నూట ఒకటి, రాళ్ల బండి కృష్ణమోహన్ యాభై ఒక్క రూపాయి. ఇలా మొత్తం వాళ్ళ లక్ష రూపాయలు ఇస్తామని మాట ఇచ్చినాం. పుస్తెమట్టెలు నిలిపి మొన్న ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకొక యాభై వేల రూపాయలు ఒకరు ఇస్తామని మోసం చేసిరన్న బాగా ఇబ్బంది అవుతుంది, అప్పు చేయాలనుకుంటున్నాం అంటే మీరు ఒక్క రూపాయి కూడా అప్పు చేయకండి, పెళ్లి చేసిన సంతోషం కూడా ఉండదు. ఆ యాభై వేల రూపాయలు కూడా నేను తప్పకుండా ఒక నెల లోపల మీకు ఇస్తాను. ఎక్కడ కూడా అప్పులు చేయకండి. అప్పులు చేసి అప్పుల మిత్తి కట్టడం, ఇది కట్టడము, ఇబ్బందుల పాలు కాకండి. ఈ లక్ష చేసి మళ్ళీ మీరు యాభై వేలు అప్పు ఎక్కడో తెచ్చి అవి కట్టలేక, ఇంట్రెస్టులు కట్టలేక టెన్షన్ పడకండి అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా మన Om Vishwakarma టీవీ ఛానల్ ఆధ్వర్యంలో వాళ్ళకు ఇంకా యాభై వేల రూపాయలు కూడా తప్పకుండా ఇస్తాం. ఇవ్వమనే ప్రసక్తి ఏం లేదు. మాట ఇస్తే తప్పకుండా ఇస్తాం. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, మన వాళ్ళు ఎవరన్నా ఇబ్బందులలో ఈ పేర్లు చదవడం ఇవి కూడా అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు. మన వాళ్ళకు మనం డబ్బులు ఇచ్చి పేర్లు, ఎందుకంటే ఈ పేర్లు ఇవన్నీ చదవకపోతే క్రాస్ బీడింగ్ వాళ్ళు ఉంటారు కొంతమంది. ఎవరు ఎన్ని డబ్బులు వేసిర్రో ఏమైందో వాడు రూపాయి ఇచ్చేది ఉండదు, స్పందించేది ఉండదు. ఒట్టిగా పనికి మాలిన కామెంట్లు పెట్టుడు గ్రూప్లలో గౌడికే పని చేస్తారు తప్ప ఇంకో దానికి పని చేయరు. ఉదాహరణకు చెప్తా నేను ఏమేమి జరిగిందో. పోయినసారి కూడా గిట్లే ఎవరికి ఆపతుంటే గ్రూప్లలో పెట్టిన, పెడితే కొండోజు నరసింహాచారి గారు అన్నదా భావించొద్దు, బాధితుల ఫోన్ నెంబర్ ఫోన్పే నెంబర్ పెడితే తప్పకుండా మా సంఘం తరఫున మేము స్పందిస్తాము అంటే వెంటనే అబోయిన సంఘానికి నాయకుడు కదా అని చెప్పేసి నేను అసలు మామూలుగా బాధితుల నెంబర్ ఇయ్యను, ఎందుకంటే నేను అనుభవించిన ఇస్తే ఏమేమైందో చెప్తా అవి కూడా వివరంగా. సరే అని చెప్పి గ్రూప్లో పెట్టిన, అన్న ఇగో పెట్టిన వాళ్లకు మీ సంఘం తరపున ఎన్ని చేస్తారో వేయండి అని చెప్పిన. సెకండ్ డే వీళ్ళని అడగలే, బాధితులకు అడిగిన పలాని పేరైనా మీకు ఇట్లా ఫోన్ చేసిండా, ఏమన్నా ఇచ్చిండా, కొట్టిండా, ఇట్లా నెంబర్ అడిగిండు. ఏం లేదు, ఫోన్ చేసి PhonePe number Google Pay number మీది ఇచ్చుకోవాలి కానీ ఆయనది ఎందుకు ఇచ్చిండా అని చెప్పిండు. ఏదేదో ఉల్టా పాల్టా ఏదో దమాక్ తినే మాటలు మాట్లాడి రూపాయి కొట్టలేడు అన్న. అట్లా నేను ఫోన్ చేసాను మళ్ళీ ఇవన్నీ ఏం అడగలే, అన్న వాళ్ళకి ఏమన్నా సహకరించినావా అన్న, ఎన్లా గ్రూప్లా సమాధానం లేదు. ఫోన్ చేసిన వారం పది రోజుల క్రితం తెలిస్తే జమ చేసి ఇస్తుంటిమి, ఇప్పటిది ఇప్పుడు కాదు, రూపాయి కొట్టింది లేదాడా, ఒట్టి మాటలే అన్నీ. వీళ్ళంతా ఉతకుటకడ మేలుకున్నట్టే వీళ్ళ బిల్డప్లు. మళ్ళీ వీళ్ళు పెద్ద పెద్ద కంపెనీల ఆ ప్లైవుడ్ షాప్ల వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు గట్టిగానే విక్కొస్తారు. ఏమైనా మీటింగ్లు, క్యాలెండర్ ఆవిష్కరణలు అసలు ఉంటాయి కదా, మంచిగా విక్కొచ్చే లెక్కలు ఉండే పొక్కలు ఉండే. మనం ఈ చిన్నదానికి బాధితుల కోసం కలెక్ట్ చేస్తేనే లెక్కలు చెప్తాం. ఒక్కొక్క ప్రోగ్రాం పేరు మీద, మీటింగ్ల పేర్ల మీద, అవుట్ పేరు మీద వేసినోడు ఎన్నడూ కూడా లెక్కలు అప్పచెప్పలే. వచ్చినాయి గివ్వి, గిల్లు గివ్వి ఇచ్చిర్రు, గివి ఖర్చు అయినాయి, గివి మిగిలినాయి అని విశ్వకర్మ జయంతులు చేస్తారు. ఏ రోజు లెక్కలు అప్పచెప్పలే పబ్లిక్కు, గిల్లు గివ్వి ఇచ్చిర్రు అని చెప్పి. ఏం జరిగిన నాలుగు గోడల మధ్యలోనే అవి ఏమవుతాయో ఏమొస్తాయో ఏం కథనో దేవుడికి ఎరక. ఏదన్నా ఉంటే ఆ విశ్వకర్మ భగవానుడు చూసుకుంటాడు. ఈ అవుట్కు వాళ్ళ కోసం మనకొద్దు. కానీ అసలు నాకు ఈ పేర్లు చదవడం నాకు ఎట్లుంది అంటే, కొంతమంది బాధలు చూసిన తర్వాత వీళ్ళ ముఖాలలో భయం చూసిన ఆయన. చుట్టాల ముందు డబ్బులు ఇస్తే ఏమనుకుంటారో పాపం. పాప ఫోన్ చేసి, అంకుల్ మా ఇంటికి వస్తున్నారు, చుట్టాలు ఉన్నారు అంకుల్ అంటే, సరే నాన్న నేను ఏమనను, పట్టుబట్టలు ఇచ్చేసి వస్తాయి దాన్ని ఉంటే ఫోన్పే ద్వారా కొట్టేస్తాను ఆడికెళ్ళే, నువ్వు టెన్షన్ పడకు నాన్న, ఏం మీరు డబ్బులు అడుకున్న అడుకుంటున్నట్టుగా బ్లేమ్ ఏమి ఉండదు నాన్న, నువ్వు నా జాతి బిడ్డ అని చెప్పి ఫోన్లో చెప్పిన. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పెళ్లి కూతురు ముఖం చూస్తే ఒక బంగారు తల్లిని చూసినట్టుంది.
అసలు మనమేంది వీళ్ళకి ఇది ఇచ్చడం అది ఇచ్చడం అని చెప్పి చెప్పడం ఎందాక ఏముందంటే, ఎవరైనా ఇబ్బందులలో ఉంటే మన జాతి బిడ్డ ఇబ్బందులలో ఉంది, వాళ్ళ ఇంటి పేరు ఊడబెట్టడం అసలు ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళ చుట్టాలు పాపం అబ్బాయిల చుట్టాలు వీళ్ళకు ఫోన్ నెంబర్ ఇచ్చింది నా గురించి మొత్తం చెప్పి మేము ఇప్పుడు పెళ్ళి చేయలేము చేసే స్తోమత లేమంటే పాపం పెళ్ళి కొడుకే నా నెంబర్ వీళ్ళకి ఇచ్చింది. అడిగితే ఎవరు ఇచ్చిరంటే పెళ్ళి కొడుకే. లాస్ట్కి నేను గ్రూప్లలో పెట్టిన తర్వాత పెళ్లి కొడుకుకు పెళ్లి కొడుకు వాళ్ళ చుట్టాలు ఫోన్లు, అయ్యో ఇట్లా పత్రిక వచ్చింది ఇట్లా అమ్మాయి వాళ్ళ, అతను నాకు వెంటనే ఫోన్ చేసి కొంచెం వెంటనే డెలీట్ చేయరాదా సార్, నేనే ఇచ్చినా కానీ కొంచెం ఎందుకు అన్న, మా చుట్టాలు ఫోన్లు చేస్తాం. నేను ఏమంటున్నా, ఇట్లాంటి చుట్టాలకు కొందరు ఉంటారు లంగ చుట్టాలు లపంగ చుట్టాలు. అరే వాళ్ళు బీదోళ్ళ, మా వంతుకు మేము పైసలు ఇస్తాం, నువ్వు కట్నం లేకుండా పెళ్ళి చేసుకుంటున్నావు కదా, నువ్వు బ్రహ్మాండంగా చేసుకుంటున్నావు కదా, మా వంతుకి ఇస్తామని ఇస్తే చుట్టాలు గీ కించపరిచినట్టు గివ్వి లంగేశాలు వేస్తే ఏం చుట్టాలు ఏంది? నేను చెప్పిన ఒక్కసారి నేను గ్రూప్లలో పెడితే డిలీట్ చేయడం అనేది ఉండదు. ఒక్కొక్క గ్రూప్లో వేల మంది ఉంటారు. డిలీట్ చేస్తే ఆ డిలీట్ చేసిన దానికోసం ఎందుకు పెట్టినావు, ఎందుకు డిలీట్ చేసినావు అని చెప్పి అప్పుడు పనికి మాలిన నా కొడుకులంతా వస్తారు లైన్లోకి. పనికి వచ్చేటోళ్ళు వాళ్ళు డబ్బులు కొట్టి ఊరుకుంటేటోళ్ళు పక్కన ఉంటారు, వాళ్ళది ఏముండదు. కానీ రూపాయి డబ్బు కొట్టనోడు ఉంటాడు చూడు, క్రాస్ బీడింగ్ వాళ్ళు గల్లంతా వస్తారు లైన్లకి. ఇక గా పిచ్చినా కొడుకులకు నేనెక్కడ సమాధానం చెప్పుకుంటా కూర్చుండాలే, నాతో కాదు డెలీట్ చేయడం. కాకపోతే మళ్ళా రిపీటు చేసే దాంట్లో పత్రిక ఉండదు. ఎందుకు భయపడుతున్నాను, వాళ్ళు బీదోళ్ళు అని తెలుసు కదా నీకు, నువ్వే కదా పెద్ద మనసుతో నా నెంబర్ ఇచ్చింది వాళ్ళకు, ఇంకెందుకు వెనక ముందు అవుతున్నావు, నీకు అన్నీ తెలుసు కదా అంటే నాకు అన్నీ తెలుసు, నేనే ఇచ్చిన. సరే ఎందుకు టెన్షన్ పడుతున్నావు, వాళ్ళ అట్లాంటి పిచ్చోళ్ళ కోసం వదిలేసాయని చెప్పిన. ఓకే, డైరెక్ట్ బాధితుల నెంబర్లు గ్రూప్లలో పెట్టకపోవడానికి కారణాలు చెప్తా వినండి, ఎన్ని సంఘటనలు జరిగినాయో. శంకర్పల్లి దగ్గర నేను శంకర్పల్లి వెళ్ళిన, పద్మాకర్ పంతులు అని ఉంటాడు మన ఆయన్ని, పద్మాకర్ చారి అన్నా పలాన్ దగ్గర వయసు పిల్లగాడన్నా చనిపోయిండు, చిన్న చిన్న పిల్లలున్నారు, వాళ్ళకేమన్నా హెల్ప్ చేయాలన్నా అన్నాడు. పదా పోదామన్న వెంటనే పోయి ఇట్లే వాళ్ళ దగ్గర కూర్చుంటే బాధ అనిపించింది. పాపం చిన్న చిన్న పిల్లలు, అమ్మాయిది చిన్న వయసు, కూర్చొని ఏడుస్తూ వీడియో ఆన్ చేసి ఎవరిదన్నా ఫోన్పే నెంబర్ ఉందా అంటే మా మరిదిది ఉంది అంటే ఇప్పించి ఆ గ్రూప్ అందులో డైరెక్ట్ వాళ్ళ ఫోన్పే నెంబర్ చెప్పిన చెప్పి వచ్చిన తర్వాత ఆయనకి ఏం చెప్పొచ్చినా, ఎవరు ఎన్ని డబ్బులు కొట్టిరు, టోటల్ ఎన్ని డబ్బులు వచ్చినాయి, మీ వదినకు ఇచ్చేయండి అవి చెప్పమని చెప్పి వచ్చిన తర్వాత ఒక యాభై సార్లు పద్మాకర్ పంతులు ఫోన్ చేసి నేను ఫోన్ చేసినావు, నో రెస్పాన్స్, ఎవరు ఎన్ని డబ్బులు కొట్టింది లేదు, ఏది ఏం చేసింది లేదు రెస్పాన్సు.
వాళ్ళ వదినకు ముట్టినాయా డబ్బులు? ముట్టలేవు. ఇంకొక దగ్గర ఇక వాళ్ళ ఇంటి పేరు కూడా ఎప్పుడు నాకు ఇష్టం లేదు. కాలేజీకి డబ్బులు అవసరం ఉంటే డైరెక్ట్ వాళ్ళ నెంబరే పెట్టిన తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ టీఆర్టీఆర్ నాకు ఫోన్ చేసి కృతజ్ఞతలు చెప్పాలి, ఏం చెప్పాలి. ఒకరోజు వాళ్ళ ఇంటికి పోతే మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు నిల్చోబెట్టి ఇక్కడనే ఉంది మా ఇల్లు, ఇక మా మిస్సెస్ వస్తుంది, నేను ఇక్కడ లేను, ఇక నేనే వస్తున్నా. ఏడైంది, ఏడు గంటలకు సీరియస్ అయితే అప్పుడు నేను నిలబడ్డది వాళ్ళ ఇంటి ముందే. ఆయన వచ్చి ఆ ఇల్లు అని తెలియదు మనకి, ఏమని తెలియదు. అప్పుడు ఇట్లాంటి మేము కృతజ్ఞతలు వితజ్ఞతలు ఏం చెప్పాం, మాతో కాదు, వీడియోలలో కనిపించు అన్నారు. సరే వచ్చేసిన. మళ్ళీ నెక్స్ట్ టైం కాలేజ్ ఫీజు అవసరం నాకు ఫోన్ చేస్తే వేయొద్దని చెప్పిన. డైరెక్ట్ ఎవరెవరైతే ఫోన్పేలు చేసిరో వాళ్ళకి ఫోన్లు చేసుడు పెట్టిండు. ఇంకొక అతను ఈ కుందారం గణేష్ చార్ అన్న వీళ్ళ నెంబర్లు డైరెక్ట్ ఇచ్చేసి చేపిస్తే వాళ్ళకే ఫోన్లు చేసి డబ్బులు అడుగు పెట్టిండు. ఇట్లా రకరకాల వాళ్ళు ఉన్నారు ఇసుంటి సంఘటనలు ఇసుంటి. ఇంకొక అతను ఉప్పూడు ఏరియాలో ఉంటాడు, ఆయనే చూసినాం. అంబర్పేట ఏరియా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చాం, ఎంతోమందిని ఆదుకున్నాం, ఏమేమో చేసినాం. చేసింది ఊరికే చెప్పుకోవడం మనకి ఇష్టం ఉండదు. చేసింది మన జాతి బిడ్డలకు ఆదుకుంటుంది మనసున్న మంచి మహారాజులు. కాబట్టి మనకు ఇవన్నీ ఇష్టం ఉండవు. ఒకసారి చెప్తాం, ఈడికెళ్ళి నాకు ఏది ఉన్నా ఇవన్నీ ఇష్టం లేదు. గ్రూప్లో మెసేజ్ పెడితే ఖచ్చితంగా డబ్బులు వాళ్ళకు అందుతాయి అని నమ్మకం ఉన్న వాళ్ళు డబ్బులు కొట్టాలి. వాళ్ళకి ఇచ్చిన రోజు వాళ్ళకు ముట్ట చెప్తున్న ఫోటో మ్యాటర్ గ్రూప్లో పెడతాం అంతే. ఇవన్నీ గి చదవడాలు గివ్వి వాళ్ళని ఊరికే పనిలో అని అమ్ముకోవడాలు, ఆపదలు ఉన్న వాళ్ళను వాళ్ళు బాధలు ఉండడేమో కానీ వాళ్ళకి ఈ బాధన ఎక్కువైతుంది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఇది అసలు చెప్పడం ఇష్టమే లేకుండే నాకు, కానీ చెప్పక తప్పదు. ఎందుకంటే కొంతమంది కొంతమందిని చూసైనా నేర్చుకుంటారు, అరే ఈయన డబ్బులు పంపించిండా, ఈయన వేసిండా అనేది కూడా తెలియాలి. ఒక్కరిని చూసి ఒకరికి బుద్ధి రావాలి అని చెప్పేసి చేసుకుంటా వస్తూ ఉన్నాం. డబ్బు అనేది మనిషి జీవితం అనేది, మనిషి పుట్టుక అనేది భూమి మీద రెండు రకాలు. భూమి మీద కుక్క పుడుతుంది, ఆవు పుడుతుంది. మనిషి జీవితం ఆవులా ఉండాలి. ఆవు కూడా ఆవు కూడా పిల్లకు జన్మనిస్తుంది. పిల్లకు పాలు ఇస్తూ ఆ ఆవు పాలు అభిషేకానికి దేవుడికి, మన కాఫీ పెట్టుకొని తాగడానికి, చాయ్ పెట్టుకొని తాగడానికి, పాలు పెట్టుకొని తాగడానికి, బూస్ట్ కలుపుకొని తాగడానికి, పెరుగు చేసుకోవడానికి, సల్ల చేసుకోవడానికి, నెయ్యి వేసుకోవడానికి, వెన్న వేసుకోవడానికి ఎన్నిటికి ఉపయోగపడతాయి. లాస్ట్కు స్వీట్ చేసుకోవడానికి కూడా పనిచేస్తాయి. లాస్ట్కు ఆవు మూత్రం కూడా పంచా ఏమంటారు ఆవు మూత్రంను? ఆవు పంచితం. ఆవు పంచితం పేరుతో షాపులలో అమ్మి ఇల్లు శుద్ధి చేసుకోవాలన్నా ఏ శుభకార్యం చేయాలన్నా ఆవు పంచితం అని ఆవు మూత్రం కూడా ఉపయోగపడుతుంది. మనిషి జీవితం ఆవులాగా ఉండాలి, మనిషి దగ్గర ఉన్న డబ్బు ఆవు పాలలాగా ఉపయోగపడాలనేదే నా ఉద్దేశం. కుక్క కూడా పిల్లకి జన్మనిస్తుంది. కుక్క పాలు కుక్క పిల్లకు తప్ప దేనికి పనికిరావు. మన జీవితం మన బతుకు కుక్కలాగా ఉండొద్దు అనేదే నా ఉద్దేశం. దాన ధర్మం అనేది బావిలో బోర్లో నీళ్ళ లాంటివి. ఈరోజు మనం బోరేసి ఎన్ని నీళ్ళు అయితే వాడుకుంటామో పొద్దున మళ్ళీ యథావిధిగా బోర్లో అన్నే నీళ్ళు ఉంటాయి. కానీ వా ఈరోజు నీళ్లు వాడుకుంటే ఆ నీళ్ళు అక్కడ హెల్తీ ఉండవు. మనం చేసే దాన ధర్మాలను బట్టి భగవంతుడు మనకు అష్ట ఐశ్వర్యాలు కలిగిస్తూనే ఉంటాడు. డబ్బు మురిగిపోకూడదు, ఏమి తీసుకపోము. ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని బిల్డింగులు సంపాదించినా, ఎన్ని ఆస్తులు సంపాదించినా, ఎన్ని విల్లాలు కొన్నా, ఎన్ని కాలరాల్లో తిరిగినా లాస్ట్కు పోయేది కాటికే. మన ఎత్తుకపోయే రోజు వంద కోట్లు సంపాదించిండు అయ్యా అని చెప్పేసి నిన్ను ఇంట్లో అయితే బొంద పెట్టరు, ఇంట్లో అయితే కాష్టం చేయరు, నువ్వు కట్టిన విల్లాలో అయితే పెట్టరు, తీసుకపోయి శ్మశాన వాటికలో కాల్చేస్తారు. వచ్చిన చుట్టాలు, అరే శవం నిన్న చనిపోయిందంట, శవం వాసన వస్తుంది, శవానికి స్నానం చేపియనికి రాదు, శవం కుళ్ళిపోతుంది, తీయండి తొందరగా అంటారు. బట్ట కొనకరానికి పోతే ఏం చెప్తారో తెలుసా? మంచి బట్ట అయ్యో, మా నాన్న మస్తు డబ్బు సంపాదించిండు, మా నాన్నకు ఒక మంచి బంగారు గొలుసు వేసియ్యు, మా నాన్న మెడలేసి బొంద పెడతా, మా నాన్న మెడలేసి గాల పెడతా అన్నాడు. ఆడికి పోయిన దగ్గర చనిపోయిన వ్యక్తికి బట్టలు ఇయ్యు అంటారు. అగ్వయో సగ్వయో కాటనియో వీటనియో మూట కట్టిస్తారు. తెచ్చి ఇంత నీళ్లు పోసి సబ్బు రుద్ది ఒగలేడుపులు ఏడిచి తీసుకపోయి ఆడ పెట్టేసి వస్తారు. రెండు రోజులు ఏడుస్తారు, మూడు రోజులు ఏడుస్తారు, మూడో రోజు తర్వాత అన్నీ మర్చిపోతారు. ఈ ఆస్తుల తగాదాలు అన్నదంలోకి స్టార్ట్ అవుతాయి. ఏమి తీసుకపోం. రాజశేఖర రెడ్డి ఎంత సంపాదించిండు, ఏం పోయింది? ఏం పోలే, పేరు నిలిచిపోయింది చరిత్రలో. కార్పొరేట్ హాస్పిటల్ చూసే స్తోమత ఎవ్వడికి లేదు. ఆర్ఎంపీ డాక్టర్కో పిఎంపీ డాక్టర్ దగ్గరకో ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరకో పోతే లక్షల రూపాయలు అవుతాయి. అంటే ఇంటికి వేసుకొచ్చుకొని చుట్టాలకు చెప్పేది, సావు బతుకులల్లో ఉన్నాడు అని చుట్టాలకు చెప్పంపితే వచ్చి చూసిపోయేది, పాలు పోసేది, నీళ్ళు పోసేది, చనిపో ఎప్పుడు చనిపోతాడని ఎదురు చూసేది. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు పెట్టిన తర్వాత కార్పొరేట్ హాస్పిటల్ ప్రతి ఒక్కరు చూసిర్రు, కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం తీసుకున్నారు. నూట ఎనిమిది అంబులెన్స్, నూట నాలుగు అంబులెన్స్, రైతులకు ఉచిత కరెంటు, రైతులకు రుణమాఫీ, ఇట్లాంటి చేసి చరిత్రలో నిలిచిపోయిండు. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజల గుండెల్లో నిలిచిపోవాలి, మన చరిత్ర ఒక పది సంవత్సరాలు చెప్పుకోవాలి, ఆ రకంగా బతకాలి తప్ప ఇంకో రకంగా ఉండొద్దు అని చెప్తా ఉన్నా. ఈ సంఘాల డబ్బులు ఈ ఇంకేముంటాయి, సంఘ భవనాలు కిరాయికి ఇచ్చేటి ఉంటాయి, అవుడి డబ్బులు. ఈ ఫంక్షన్లు విశ్వకర్మ ఫంక్షన్లు ఉంటాయి, అవి డబ్బులు ఎవడైతే సొంతానికి వాడుకుంటాడో ఆ సంఘ సభ్యులకు లెక్కలు చెప్పకుండా ఆ సంఘ సభ్యులను తప్పుదో పట్టిస్తూ తన సొంతానికి డబ్బులు ఎప్పుడైతే దొంగ లెక్కలు చెప్పి వాడుకుంటాడో అట్లాంటి వాళ్ళ బతుకు దేంతో సమానం అంటే ఎక్కడున్నా సరే వాడు జిల్లాలో ఉండని, తాలూకాలో ఉండని, మండలంలో ఉండని, రాష్ట్ర లెవెల్లో ఉండని, హైదరాబాద్ కమిటీలో ఉండని, ఏడనని ఉండని, ఈ సంఘ భవనాల డబ్బులు, ఇవుడు డబ్బులు, అవుడు డబ్బులు సొంతానికి కనుక ఎవడన్నా వాడుకుంటే వాడి సొంత భార్య వాడి సొంత బిడ్డలతో వ్యభిచారము చేయించి సంపాదించి వాడుకున్న దానితో సమానం. ఇంతకంటే పెద్ద మాట ఏముండదు. సంఘం డబ్బులు సొంతానికి ఎవడు వాడుకున్న గంతే వాడుకోవాలి. దేనికి? నువ్వు ఒక సంఘ భవనం కడుతున్నావు, చందాల కూలర పొంటి తిరుగుతున్నావు, నీ తిండి ఖర్చు వాడుకో, నీ కారులో డీజిల్ ఖర్చు వాడుకో, నువ్వు ఇంకేదన్నా ఆడ పది మంది కూర్చుంటే నైట్లో లేట్ అయిపోయింది ఎక్కడనో సిట్టింగ్ ఖర్చు ఉంది దానికి వాడుకో, ఎందుకంటే పని ఇడిచిపెట్టి తిరుగుతున్నావు, నీ సంపాదన ఇడిచిపెట్టి తిరుగుతూ ఉన్నావు, దానికి వాడుకో. కానీ సొంతానికి దేనికో వాడుకొని అన్ని లంగ లెక్కలు దొంగ లెక్కలు చెప్పడము, లెక్కలే చెప్పకపోవడము, ఇవి ఇట్లాంటివి చేసిన వాడు దేంతో సమానం? సొంత భార్య బిడ్డలతో వ్యభిచారం చేయించి డబ్బు సంపాదించినట్టు లెక్క. ప్రతి దానికి ఓ లెక్క ఉంటుంది. చందాలు ఒట్టిగానే రావు. ఏ సంఘభవనం కట్టాలన్న తిరిగిన వాడికి తెలుస్తుంది వాళ్ళకు ఎంత ఇబ్బంది ఉంటుందో. వాడిని బిచ్చగాన్ని చూసినట్టు చూస్తారు చందా అడిగితే. ఒక్కడి నాలుగు సార్లు పోవాల్సి వస్తుంది. యాదగిరి గుట్ట సత్రం ఈరోజు మూడు కోట్ల చిల్లర వాల్యూ వచ్చిందంటే కుందారం గణేశ్చారి కారకుడు. నేను తప్పుని తప్పంట, మంచి చేసిన దాన్ని మంచి అంట, చెడుని చెడు అంట. కుందారం గణేశ్చారితో ప్రతి మీటింగ్లో నువ్వు ఫస్ట్ మనుమయ సంఘానికి రాజీనామా చేయి, ఆదర్శంగా ఉండు, ఎన్ని రోజులు నువ్వు అధ్యక్షునిగా ఉంటావు అని చెప్పి ఇద్దరం కొట్లాడుకున్నాం చాలాసార్లు. మంచి పనిని మంచి అంటామైన మంచి పని చేసిండు. అది అక్కడ చిన్న ఏదో రెండు రూమ్లు ఉండే, ఆయనను రకరకాలుగా తిట్టిర్రు, పందికొక్క అన్నారు, ఓ ఇట్లా అన్నారు, అట్లా అన్నారు, ఇది అన్నారు, అది అన్నారు. దానికి శాస్త్రం వేరే ఉంటుంది. ఇక ఆయన కోసం ఒకరోజు ఆ యాదాద్రి సత్రం చరిత్ర మొత్తం చెప్తా ఒకరోజు, ఆ రోజు ఇనుండ్రి ఏ ఏ సత్రాల ఏమేమి చరిత్రలు ఉన్నాయి. సత్రాల చరిత్ర మనుషుల చరిత్రలు ఉంటాయి. ఎందుకంటే స్పీకర్ సాబ్ చెప్పిండు, కడుపు దించుకుంటే రోత మన కాళ్ళ మీద పడుతుంది అని చెప్పి. అందుకోసమే ఆవేశాన్ని తగ్గించుకొని ఊరికే ఒళ్ళుడు బంద్ చేసుకొని ఎప్పుడో నెలకోసారో పదిహేను రోజులకోసారో మీ ముందుకు వస్తూ ఉన్నా. నా పనులు నాకు ఉన్నాయి.
నేను ఒకటే అనుకున్నా, పోయిన సంవత్సరం కూడా కృష్ణాష్టమి రోజు నా బర్త్డే ఉంటుంది, రేపే నా పుట్టినరోజు. పోయినసారి కూడా బాధతో గ్రూప్లలో మెసేజ్లు పెట్టిన, అసలు మళ్ళా నా పుట్టినరోజు వరకు ఉంటానా ఉండనా, ఏం సాధించలేకపోయినా ఒక బాధ వెంటాడుతుంది అని చెప్పేసి. డబ్బు పోయింది, ఏం సాధించలేననే ఒక బాధ. ఒక్కొక్కసారికి ఇట్లాంటి వాళ్ళను ఆదుకున్నప్పుడు అరే ఇట్లాంటి వాళ్ళని ఆదుకుంటున్నా కదా అనే ఒక సంతోషం. అక్రమ దొంగ బంగారం కేసుల పేర్ల మీద మన వాళ్ళని తీసుకెళ్ళి పోలీసు వాళ్ళు బంధించినప్పుడు, కొట్లాడి వాళ్ళని బయటకు తెచ్చినప్పుడు ఒక సంతోషం అనిపిస్తుంది. మళ్ళీ ఇవన్నీ మర్చిపోతా. ఒక్కోసారి అనిపిస్తుంది ఏంది ఇది, ఇంకెన్నడు గుర్తింపు వస్తుంది నా జాతికి అని ఒక పట్టుదల, ఒక నమ్మకం ఏర్పడ్డది. పోయిన సంవత్సరం పెట్టిన గ్రూప్లో అసలు నేను ఉంటానా ఉండనా మళ్ళా బర్త్డే వరకు అని చెప్పేసి ఉన్నా బతికి తప్పకుండా ఈసారి ముఖ్యమంత్రి దగ్గర చట్టాలలో మార్పులు సాధించి ఈసారి విశ్వకర్మ జయంతి కూడా ప్రభుత్వం అధికారికంగా నిర్వహించి సెలవు దినం ప్రకటించే విధంగా నా ప్రయత్నం ఉంటుంది. తప్పకుండా సాధించి తీర్తా, చేయించి తీర్తా. ఒక పట్టుదల, ఒక లక్ష్యం, నేను ఆ గమ్యాన్ని చేరాలి, ఆ గమ్యాన్ని ముద్దాడాలి, నేను అనుకున్న లక్ష్యం నెరవేరాలి, నేను అనుకున్న లక్ష్యం సాధించాలి అనే పట్టుదల ఉన్న రోజున తప్పకుండా సాధిస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించండి. ఈ డబ్బులు పంపించిన ప్రతి ఒక్కరికి కూడా, నాకు మా అంటే ఒక ఐదారు మందే నేను డబ్బులు పంపించిన స్క్రీన్ షాట్లు పెట్టొచ్చు, మిగతా వాళ్ళు డైరెక్ట్ కొడతా పోయిరు. ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, ఎవరు ఏం కొట్టిర్రు, వాళ్ళ పేరు రాదు, వాళ్ళ ఊరు రాదు, అందులో ఎవరి పేరు మర్చిపోతామో తెలియదు, ఎవరి పేరు గుర్తుంటుందో తెలియదు, ఏం పేరుకి ఏం పేరు చెప్తామో తెలియదు. అయినా మనం ఏం చూసుకుంటాం, టోటల్ ఎన్ని వచ్చినాయి, ఎన్ని కలెక్ట్ అయినాయి అది చూసుకుంటాం. లక్ష రూపాయలు ఇస్తామని చెప్పినాం. టోటల్ కుందారం గణేశ్చారన్న పంపించిన డబ్బులతో సహా ఒక్క లక్ష ఆరు వేల చిల్లర కలెక్ట్ అయినాయి.